Praise the Lord. మన ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవుని ప్రియ సంఘమైన మీ అందరికీ వందనాలు. BERACHAH BLESSINGS, బెరాకా ఆశీర్వాదములు అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు లేఖన భాగము కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయము 6 నుండి 9 వచనాలు. వెలుచూపు వలన కాక విశ్వాసం వలననే నడుచుకొనుచున్నాము కనుక ఈ దేహములో నివసించుచున్నంత కాలము ప్రభువునకు దూరముగా ఉన్నామని ఎరిగి ఉండి ఎల్లప్పుడూ ధైర్యము గలవారమై ఉన్నాం. ఇట్లు ధైర్యము కలిగి ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాం. కావున దేహమందున్నను దేహము విడిచినను ఆయనకిష్టలమై ఉండవలనని మిగుల అపేక్షించుచున్నాము అని అంటున్నాడు. ఇక్కడ మొదటగా వీరు చూస్తున్న చూపు గురించి మాట్లాడుతున్నాడు. ఏమిటి అనంటే వెలుచూపు వలన కాక విశ్వాసం వలననే నడుచుకొనుచున్నాం. ఒకటి చూపు వలన నడుచుకొనుట, రెండవది విశ్వాసం వలన నడుచుకొనుట. వెలుచూపు బయటికి కనబడే దానిని బట్టి విశ్వాసం కలిగి ఉండటం బైబిల్ చెప్పట్లేదు, కానీ కనబడని దానిని గురించి విశ్వాసం కలిగి ఉండడం గురించే బైబిల్ మనకు తెలియచేస్తుంది. కాబట్టి ఇక్కడ చాలా స్పష్టంగా విశ్వాసం వలననే నడుచుకొనుచున్నాం. అదృశ్యమైన వాటిని చూడడమే విశ్వాసము. ఆ విశ్వాసం వలన నడుచుకొనుచున్నాం కనుక ఈ విశ్వాసం ద్వారా నడుచుకొనుచున్నాము గనక మరి ఈ దేహములో నివసించుచున్నంత కాలము ప్రభువునకు దూరముగా ఉన్నామని ఎరిగియుండుము అని అంటున్నాడు. ఎరిగి ఉండి ఎల్లప్పుడూ ధైర్యము గలవారమై ఉన్నాము అని అంటున్నాడు. అంటే ఈ దేహంలో ఉన్నంత కాలము మనము ప్రభువుకి దూరంగా ఉంటాం, ఆత్మ సంబంధముగా ప్రభువుకి దగ్గరగా ఉంటాము. కానీ దేహం పరంగా చూసుకుంటే మనం ప్రభువుకి దూరంగా ఉంటూ అయినప్పటికీ ఎల్లప్పుడూ ధైర్యము గలవారమై ఉన్నాం. ఇట్లు ధైర్యము కలిగి ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాం. ఈ అపోస్తుల యొక్క విశ్వాసం ఎలాంటిది అని అంటే ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించటానికి ఇష్టపడుతున్నారు. మనమైతే ప్రభువును విడిచిపెట్టి ఈ లోకములో ఈ దేహంలో నివసించడానికే ఇంకా ఎక్కువ కాలం, ఎక్కువ సంవత్సరాలు మనిషి జీవించడానికి తాహతపడుతున్నాడు, ప్రయాసపడుతున్నాడు, కష్టపడుతున్నాడు. కానీ వీళ్ళ విశ్వాసం చూడండి, ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుతున్నారు. కావున దేహమందున్నను దేహమును విడిచినను ఆయనకు ఇష్టలమై ఉండవలనని మిగులు అపేక్షించుచున్నాము అని అంటున్నాడు.
ఇక్కడ రెండు రకాల ఇష్టాలను మనము చూస్తున్నాం. ఒకటి మానవుని ఇష్టము, రెండవది దేవుని ఇష్టం. మానవుల ఇష్టములో కూడా రెండు రకాలుగా మనకి కనపడుతుంది ఈ వచనాల్లోనే. చాలామంది మనుషులు ఈ లోకములో తమకు ఇష్టం వచ్చినట్టుగా తమ శరీరాన్ని సుఖపెట్టుకుంటూ, తన శరీరాన్ని సంతోషపెట్టుకుంటూ దేవుణ్ణి దుఃఖపరుస్తూ జీవించే జీవితము జీవించడానికి ఇష్టపడుతూ ఉంటారు. రెండవది, మరి ఈ దేహమును విడిచిపెట్టి ప్రభు దగ్గర నివసించడానికి ఇష్టపడేవారు కొంతమంది ఉంటారు. అలాంటి వారు బైబిల్ గ్రంథంలో మనకు కనపడుతున్నారు. చరిత్రలో కూడా మనకి చాలామంది విశ్వాసులు, గొప్ప దైవజనులు కనపడతారు. ఇక రెండవ ఇష్టం ఏమిటి అని అంటే దేవుని ఇష్టము ఇక్కడ మనకి కనపడుతుంది. ఏమిటి అని అంటే మరి 9వ వచనంలో, కావున దేహమందున్నను దేహమును విడిచినను ఆయనకిష్టులమై ఉండవలనని మిగులు అపేక్షించుచున్నాము అని అంటున్నాడు. మన ఇష్టాన్ని చంపుకొని, మన ఇష్టాన్ని సమాధి చేసుకొని, మన ఇష్టాన్ని పక్కన పెట్టేసి, మన చిత్తము, మన స్వచిత్తాన్ని పక్కన పెట్టేసి దేవుని ఇష్టంలోనికి వెళ్ళడమే క్రైస్తవ్యం. దేవునికి ఇష్టలుగా జీవించడమే క్రైస్తవ్యం. కాబట్టి మేము ఈ దేహములో ఉన్నప్పటికీ లేదా ఈ దేహమును విడిచిపెట్టినప్పటికీ దేవునికి, ప్రభువుకి ఇష్టలుగా ఉండాలని మిగుల అపేక్షించుచున్నాము, లేకుంటే ఇష్టపడుచున్నాము అని అంటున్నారు. చూడండి, వీళ్ళ కోరికల్లో, వీళ్ళ ఇష్టాలలో ఏ లోక సంబంధమైనది కూడా మనకు కనపడట్లేదు. మనం ఉదయం ప్రభు దగ్గరికి ప్రార్థనలో రాగానే మన శరీర సంబంధమైన కోరికలతో, ప్రార్థన అవసరాలతో దేవుని సన్నిధికి వచ్చేస్తాం. ఆయన దగ్గర అనేక రకాలైన శరీర సంబంధమైన కోరికలను మనం ప్రార్థనలో పెడతాం. కానీ అపోస్తలుల ప్రార్థన ఎలాగుంది? దేవుని దగ్గర ఉండాలని ఇష్టపడుతున్నారు, దేహమును విడిచిపెట్టాలని ఇష్టపడుతున్నారు, అలాగనే దేవునికి ఇష్టలుగా జీవించాలని ఇష్టపడుతున్నారు. ఇప్పుడు దేవునికి ఇష్టలుగా జీవించాలి అని అంటే ఈ లోక సంబంధమైన ఆశలన్నింటినీ కూడా మనం వదులుకోవాల్సిందే. అప్పుడే మనం దేవునికి ఇష్టలమై ఉంటాం. లోకమును ప్రేమించేవాడు దేవునికి స్నేహితుడు కాడు. ఈ మాట మనకు తెలుసు. కాబట్టి లోకానుసారమైన ఇష్టములు కాకుండా ఆత్మానుసారమైన ఇష్టము ఏమిటి? ప్రభువుకి ఏది ఇష్టమో దాని ప్రకారం నడుచుకోవడమే క్రైస్తవ లక్షణం. దేవుని ప్రియ సంగమా, ఈనాటి నుండి మనం ఇంతవరకు మన ఇష్టానుసారంగా జీవించి ఉండొచ్చు, కానీ ఈనాటి నుండి ఒక తీర్మానం తీసుకుందాం. దేవునికి ఇష్టలముగా జీవించడానికి తీర్మానం తీసుకుందాం. తద్వారా దేవుడు అనుగ్రహించే ఆశీర్వాదాలు అందరూ పొందుదురుగాక. ఆమేన్. Praise the Lord.